Dairy సెక్టార్లో యాక్చువల్గా ఏంటంటే మనం సక్సెస్ రేషియో చూడాలి, మనం 4 రోజులు ఇంకా ఈ వ్యవస్థను నెట్టాలి అంటే ఇక్కడ నుంచి ఇక్కడే ఎంతో కొంత మనం సెల్ఫ్ సస్టైనబిలిటీ మోడ్లో ఒక రూపాయి క్రియేట్ చేసి దాని మీద మళ్ళీ దానికే పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇంతలో కరోనా రావటం, కరోనాలో మిల్క్ బయట నుంచి తీసుకొస్తే ఏమవుద్దో తెలియదు అన్నప్పుడు మాకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఈ వ్యవస్థ అంతా ఉంది కాబట్టి, చేతిలో బేరాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక బఫెలో తీసుకొచ్చి మొదలెడదామని మొదలుపెట్టి చిన్నగా 1 3 అయ్యి 3 12 అయ్యి 12 15 అయినాయి అండి. సో అయితే నాకు మొదటి నుంచి ఉన్న ఇంట్రెస్ట్ బేస్ చేసుకుని ఏంటంటే నాకు పెడిగ్రీ కావాలి. నేను చూస్ చేసుకున్నది ఎలా చూస్ చేసుకున్నా అంటే మిల్క్ సైజ్ అండ్ బ్యూటీ, పాలు ఉండాలి, సైజ్ ఉండాలి, అందంగానూ ఉండాలి. ఆ మూడు ఉన్న కాంబినేషన్ ఎప్పుడైనా మనం బ్రీడ్ చేసుకున్నా బాగుంటుందనే ఉద్దేశంతో అన్ని హై ఈల్డింగ్ యానిమల్స్ కాస్ట్లీగా ఒక రూపాయి ఎక్కువ పెట్టాల్సి వచ్చినా కానీ ఇబ్బంది అయినా పెట్టి కొన్నాము. ఇప్పుడు మీకు ఒక్కొక్క యానిమల్ని మీకు పరిచయం చేస్తాను. మా బఫెలోస్ని పరిచయం, మా గేదెలు పరిచయం చేసే ముందు ఏంటంటే ఈ మన భారతదేశంలో మూడు రకాల ప్రముఖమైన మూడు రకాల గేదె జాతులు ఉన్నాయి. వాటిల్లో ఫస్ట్ వచ్చేసేటప్పటికి ముర్రా, 2 జాఫరాబాది, 3 బన్నీ అండి. సో నేనేంటంటే స్టాల్ ఫీడింగ్ మోడల్లోకి వెళ్తున్నాము. బన్నీ అండ్ జాఫరాబాది వచ్చేటప్పటికి ఆ ఫారెస్ట్లో గ్రేజింగ్కి అది అలవాటు పడి ఉంటాయి. అవి మనం స్టాల్ ఫీడింగ్లో చేయాలన్నా వాటిని కన్సీవ్ చేయించాలన్నా ఇబ్బంది పడతామనే ఉద్దేశంతో ముర్రాకి వెళ్ళటం జరిగింది. సో ముర్రాలో కూడా హై ఈల్డింగ్ యానిమల్స్ తీసుకున్నాము. ఇది వచ్చేసి దీన్ని మేము పాండవాన్ అనే ఊర్లో కొన్నామండి. నేను కొన్నప్పుడు మూడో ఈత అని చెప్పి ఇచ్చారు నాకు. నా దగ్గరకు వచ్చి ఇప్పుడు ఒక ఈత ఈనింది. ఇప్పుడు 4 నెలలు ప్రెగ్నెంట్, మూడు నిండింది, 4 ప్రజెంట్ మేబీ రన్నింగ్లో ఉండి ఉండొచ్చు. 70577 అని చెప్పి HLDB 7కి కన్సీవ్ అయ్యి ఉంది ఈ గేదె. 26 లీటర్లు 13 లీటర్లు పాలు చూసి దీన్ని తీసుకున్నాం. అక్కడ లైవ్ మిల్కింగ్ చేసిన తర్వాత నా కళ్ళతో చూసి లైవ్ మిల్కింగ్ పెట్టిన తర్వాత ఈ యానిమల్ తీసుకురావడం జరిగింది. చాలా హెవీ బాడీ, ఇప్పుడు ఆల్మోస్ట్ లేట్గా కట్టింది, సంవత్సరం నుంచి పాడి రన్నింగ్లోనే ఉంది. ఇప్పటికి కూడా పూటకి 4-3 లీటర్లు పాలు ఉన్నాయి దీని దగ్గర. ఒక్కొక్క యానిమల్కి ఒక్కొక్క పేరు పెట్టారండి. సో దీనికి అక్కడ మేము ప్రొక్యూర్ చేసుకున్నప్పుడు మండపేట నుంచి ఒక మనిషి ఎవరో బ్రోకర్ ఒక ఆయన వచ్చారు. అబ్బుగారని మాకు మండపేటలో ఒక ఆయన ఉండేవారంటే ఆయన దగ్గర హేమమాలిని అని ఒక గేదె ఉండేది, సేమ్ ఇది దానిలాగే ఉంది అని అంటే అప్పుడు మా ప్రసాద్ గారు ఉండి దీని పేరు హేమమాలిని అని పెడదాం పవన్ అన్నారు. సో ఇక అప్పటి నుంచి మేము కూడా దీన్ని హేమమాలిని అని పిలవటం మొదలెట్టాం. 26 అంటే 13 13 పిండి తీసుకొచ్చాం. నా దగ్గర మొన్న ఈతలో ఇక్కడ 10.5 11 రెగ్యులర్గా పాలు పిండింది పీక్లో. ఈ యానిమల్ని నేను మహేంద్రగఢ్లో ప్రొక్యూర్ చేశానండి. ఇప్పుడు ఈనింది 5వ ఈత. ఈయన ఇప్పటికి 2 నెలలు చిల్లర అవుతుంది. ఇప్పుడు పూటకి బాగానే పాలు అవుతున్నాయండి. మంచి మిల్కరు. 26, 25 900 గ్రాములు అక్కడ హెచ్ఎల్డిబిలో రికార్డు ఉంది దీనిది. దీనిదే బుల్ కాఫ్స్ కూడా రెండు నేను తీసుకొచ్చుకున్నాను. దీని రెండు ఫీమేల్ కాఫ్స్ ఉంటే మొత్తం నేను దొడ్డి దొడ్డి ప్రొక్యూర్ చేసి తెచ్చుకున్నాను. చాలా మంచి animal, in terms of quality చాలా మంచి యానిమల్, హెవీ మిల్కర్ కూడా. ఈ మూడో యానిమల్ వచ్చేసి దీని పేరు గంగా అని పెట్టారు మా వాళ్ళు. సో ఇది వచ్చేసి నేను రాజస్థాను హర్యానా బార్డర్ లో తీసుకున్నా. షేర్ హిందుస్థాన్ అని ఒక బుల్ ఉందండి, సెమెన్ బ్యాంక్, అక్కడ ప్రైవేట్ సెమెన్ బ్యాంక్ ఒకటి ఉంది. వాళ్ళు ఊరి మీద తిరిగే దున్నపోతుని సెమెన్ కలెక్షన్ తీసుకెళ్లారు. అది ఊర్ల మీద తిరుగుతున్నప్పుడు దానికి క్రాస్ అయినప్పుడు పుట్టిన ఇదని చెప్పి మంచి మిల్కరు, 22 లీటర్ల పాలు ఇస్తుందని చెప్పి దీన్ని తీసుకురావటం జరిగింది. ఇది రీసెంట్గా మా దగ్గర ఎనీమిక్ అయ్యి, అంటే సరాల్ అనే డిసీజ్ వచ్చి ఎనీమిక్ అయ్యి రికవరీ మోడ్లో ఉంది ఇది. ఇది వచ్చేసి దీనికి పహిల్వాన్ అని పేరు పెట్టాను నేను. ఇది హర్యానా నుంచి వచ్చింది. దీనిది మీరు లైవ్ మిల్కింగ్ మీ యూట్యూబ్ ఛానల్లో కూడా లైవ్ మిల్కింగ్ ఉంది దీనిది. 12 200, 12 కిలోలు 200 సమ్ చేంజ్. మన దగ్గర దీన్ని లైవ్ మిల్కింగ్ చేసింది మీ ఛానల్లోనే లైవ్ మిల్కింగ్ చేసాం 2 ఇయర్స్ బ్యాక్. నా దగ్గరికి ఇప్పుడు వచ్చాక కట్టలేదండి, దీనికి ఏదో ప్రాబ్లం ఉండి ప్రజెంట్ సూడిది. ఇది వచ్చేసేటప్పటికి ఖుష్బు అని దీని మదర్ని కొన్నామండి. ఇదే ఖుష్బు అంటే. దీన్ని హర్యానాలో 5 లక్షల చిల్లరకి ఎంతకో కొన్నాను నేను. దీంతో పాటు పాలు తాగుతూ దూడ వచ్చింది ఇది. దీనికి ఇక్కడ మేము వచ్చాక జయ అని పేరు పెట్టాం. ఇది అబౌట్ టు కన్సీవ్, 2.5 3 ఏళ్ళు దగ్గర దగ్గర వయసు ఉంది. దీని పేరు ఖుష్బు అండి. అక్కడ పెట్టి అక్కడ హర్యానాలో మేము కొన్నప్పుడు దీనికి అక్కడ రాము అని దీన్ని కొనిపెట్టాడు బ్రోకరు, అతను పెట్టాడు దీనికి ఆ పేరు. దీన్ని మేము తొలేతలో కొన్నాను నేను. తొలేతలో 10 కేజీల 200 గ్రాములు some plus or minus milk record ఉంది. మంచి సైజు బాగుంటుందని తీసుకున్నాం. నిరుడేతలో ప్రీమెచ్యూర్ 10 డేస్ ప్రీమెచ్యూర్ డెలివరీ అయ్యి దూడ చనిపోయింది, అయినా పాలిచ్చింది. ప్రజెంట్ సూడిదండి. దీన్ని ఇది హర్యానా నుంచి వచ్చినప్పుడు ఇక్కడ నేను ప్రొక్యూర్ చేయడం జరిగింది. యాక్చువల్గా నేను కొన్న ముర్రా యానిమల్స్లో ఫస్ట్ ముర్రా యానిమల్ ఇది. ఇది నాకు వచ్చినప్పుడు దూడ చనిపోయి ఫుట్ అండ్ మౌత్తో వచ్చింది. నాకు ఇది అమ్మిన అతను ఫుట్ అండ్ మౌత్ తగిలిందని చెప్పకుండా ఇదేదో కాలు దెబ్బ తగిలింది దూడ చచ్చిపోయిన దారిలో అని చెప్తే, అప్పుడు మనకి ఫుట్ అండ్ మౌత్ అప్పుడు తిండి తినేది కాదు, రోజు ఎవ్రీడే 104 డిగ్రీస్ టెంపరేచర్ ఉండేది. నెల రోజులు కుస్తీ బట్టి దీన్ని మళ్ళీ తయారు చేసి లైన్లోకి తీసుకొచ్చుకుంటే అదే లాక్టేషన్లో నేను తీసుకొచ్చిన తర్వాత నెల నెల 15 రోజులు దాన్ని కుస్తీ పట్టిన తర్వాత ఇదే యానిమల్ నా దొడ్లో పూటకు 10 లీటర్లు యావరేజ్న ఒక 6-7 డేస్ పూటకు 10 లీటర్లు పాలు ఇచ్చింది. 9.5 10, 9.5 10 అట్లా ప్లస్ are మైనస్గా పాలు ఇచ్చింది. ఆ తర్వాత ఈతలో ఏబిసి సెమెన్ బ్యాంక్ వాళ్ళది అభిమన్యు సెమెన్ చేస్తే మేల్ కాఫ్ పుట్టింది. ఆ మేల్ కాఫ్ని రీటైన్ చేసుకున్నాను. మంచి దూడలు ఇస్తుందండి ప్రజెంట్ సూడిది. ఇది మా బూరి బఫెలో అండి.
రెండో ఈతలో నేను తీసుకొచ్చుకున్నాను. 2022 మార్చిలో వచ్చింది నా దగ్గరికి మేల్ కాఫ్తో. తర్వాత రెండో ఈతలో 4th month 5th మంత్లో అబార్షన్ అయింది, మళ్ళీ గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ డెలివరీ అయ్యి ఏబిసి సెమెన్ బ్యాంక్ వాళ్ళ భద్రా సెమెన్ చేస్తే మేల్ కాఫ్ పుట్టింది. ప్రజెంట్ లాక్టేషన్లో ఉంది. అంటే ఇప్పుడు ఐదో ఈత కింద క్యాల్కులేట్ చేసుకోవచ్చు. మంచి మిల్క్ ఈల్డరు. పూటకి దీన్ని 10.5-11 లీటర్లు పాలు తీసి తీసుకున్నాను. మంచి ప్రపోర్షన్స్, బాడీ విడ్త్ గ్రిట్ బాగుంటుంది. మంచి సిల్కీ స్కిన్ టోను. ఇది దీని పేరు చున్ను అండి. దీన్ని మీరు కూడా చూసారు, పాల పోటీల్లో థర్డ్ ప్రైజ్ విన్నారు, తాడేపల్లిగూడెంలో థర్డ్ ప్రైజ్ విన్నారు. ఇక్కడ మళ్ళీ తర్వాత నా దగ్గర ఏబిసి సెమెన్ బ్యాంక్ భీమ్ బుల్కి ఫీమేల్ కాఫ్ పెట్టింది. ఇప్పుడు ప్రజెంట్ లాక్టేషన్ చివరి స్టేజ్లో ఉంది. దీనిలో ఉన్న ప్లస్ దీనిలో ఉన్న మైనస్ ఏంటంటే ఏది తింటే అది పాలే అవుతుంది కానీ యానిమల్ పట్టదు. సో కన్సీవ్ అవటానికి కూడా టైం తీసుకుంటుంది. ఎంత పెడితే అంత దీనికి అది ఒంటికి పట్టదు, అన్ని పాల రూపంలో వచ్చేస్తుంది. ఇది దీన్ని నేను సెకండ్ లాక్టేషన్ అయిపోయి థర్డ్ లాక్టేషన్ స్టార్టింగ్లో కొన్నా. దీనిని వారానికి 10 రోజులకు 2 కేజీలు హెచ్ఎల్డిబి హర్యానాలో సెకండ్ లాక్టేషన్ రికార్డు ఉంది. మన దగ్గర ఇక్కడ 10 లీటర్లు చేంజ్ ఎంతో పాలు పిండింది. పాల పోటీలు అయిపోయి వచ్చిన తర్వాత ఇక్కడ మన దగ్గర దొడ్లో 10 చిల్లర ఎంతో ఆడు పిండిందండి, ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు. ఇది వచ్చేసి ఇప్పుడు అక్కడ మహేంద్రగఢ్ గేదె ఉంది కదా, దాని తొలిపెయ్యండి. ఇది రెండో ఈతలు ఈనింది, మూడో ఈత ఇప్పుడు కట్టించాలి. రెండో ఈతలో నేను తీసుకొచ్చుకున్నాను. రెండో ఈతలో హెచ్ఎల్డిబి రికార్డింగ్ చేయించి తీసుకొచ్చుకున్నాను. 23 కేజీలు రెండో ఈతలో ఇది హెచ్ఎల్డిబిలో రికార్డ్ చేసి మహేంద్రగఢ్లో మన దగ్గరకు వచ్చింది కోడ దున్నపోతుతో పాటు. ఇప్పుడు ప్రెగ్నెంట్. చాలా extraordinary skin tone, skin colour కానివ్వండి, రింగ్ కానీ, ఇంకా ఈ కొమ్ములు దీనికి అతుక్కుంటున్నాయని మొన్న హర్యానా నుంచి కొమ్ములు చేసి అతను వస్తే నేను ఇంకా గ్యాప్ పెంచా, ఆ కొమ్ము గుచ్చుకుంటుందని. చాలా బాగుంటుంది. అడ్డర్ షేప్స్ అవి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఇది నేను బయట నుంచి ప్రొక్యూర్ చేసిన మేల్ కాఫ్ అండి. మండపేటలో ముత్యాల సత్యనారాయణ చౌదరి గారు అని చెప్పి ముత్యాల అబ్బు గారు అంటారు. ఆ అబ్బు గారు వాళ్ళది పెద్ద గేదె దూడ ఇది. ఏబిసి సెమెన్ బ్యాంక్ వాళ్ళ అర్జున్కు పుట్టింది. దీని మదరు విజయవాడ పాలపోటీల్లో ఫస్ట్ ప్రైజ్ విన్నరు. మన ఏపీలో 24.5 కేజీలు ఏమో పాలు పిండి ఫస్ట్ ప్రైజ్ విన్ చేసింది. మళ్ళీ దీని తర్వాత మళ్ళీ ఏబిసి వాళ్ళదే అర్జున్ సెమన్ చేస్తే దీనికి అక్క ఉంది దీనికన్నా ముందు అదే సెమన్కి. అది రెండో ఈతలో 28 కేజీలు చిల్లర మనకు మండపేటలో పాలు పిండి రికార్డ్ అయింది. సో హై ఈల్డింగ్ ఉంది. దీని పెడిగ్రీ వన్ సైడ్ అయినా మనకు తెలుసు, మదర్ని మనం చూసాం, దీని సిస్టర్ని కూడా చూసాం అని చెప్పి నేను దీని బ్రీడింగ్ బుల్ కింద తీసుకొని రావడం జరిగింది. 4 o'clock లెగిస్తారండి. పేడ గేడ మొత్తం అన్ని తీసిన తర్వాత ఒక అరగంట 4:30కి దాణాలు వేస్తారు. 4:30 to 5 o'clock దాణాలు తినే టైం అండి మా దగ్గర. మా దానా I mean like మా షెడ్లో మా ఫీడింగ్ స్ట్రక్చరు. 5ంటికి దాణాలు అయిపోయిన తర్వాత 5:30 నుంచి యానిమల్స్కి తాగటానికి వాటర్ పెట్టి యానిమల్స్ని కడిగేస్తారు. కడగటం అన్ని యానిమల్స్ అయిపోయిన తర్వాత మిల్కింగ్ యానిమల్స్కి మిల్క్ తీయటం మొదలు పెడతారు. ఆ మిల్కింగ్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత యానిమల్స్ వాషింగ్ మొత్తం అయిపోద్ది కదా. పచ్చిగడ్డి ఆడిచ్చింది ఉంటే పచ్చిగడ్డి, డ్రై కుట్టి అయితే డ్రై కుట్టి పెట్టి యానిమల్స్కి. ఇది వచ్చేసి మా మహేంద్రగఢ్ పెద్ద గద్ది దున్నపోతండి. నేను తీసుకొచ్చేటప్పుడు దున్నపోతుంది, దాని ముందు ఎద్దు ఇది. ఇది మా ఫాదర్ వచ్చేసి హర్యానాలోనే మంచి పేరున్నది M29 అని ఆ బుల్కి పుట్టింది ఇది. దీని మదర్ రికార్డు 26.5 kgs హర్యానాలో HLDB record రెండో ఈతలో. సో దీని సిస్టర్ నా దగ్గర, రెండు సిస్టర్స్ నా దగ్గరే ఉన్నాయి. మదరు సిస్టర్స్, దీని బ్రదర్ మొత్తం నా దగ్గరే ఉన్నాయి. సో ఆ ప్రోజనీ పెడిగ్రీ బాగున్నాయని చెప్పి మొత్తం కొనుక్కొని తెచ్చుకున్నాను. సో ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర బ్రీడింగ్ బుల్ ఇది. నేను మా దగ్గర ఉన్న బఫెలోస్కి మాక్సిమం న్యాచురల్ మేటింగ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఏదన్నా సెలెక్టివ్గా లిమిటెడ్ యానిమల్స్ ఉన్నాయి కాబట్టి నేను హర్యానా నుంచి the best animals, అక్కడ హై ఈల్డర్స్, వాటి కింద వచ్చిన దున్నపోతులు, వాటి సెమెను HLDBలో the best అనుకున్న బుల్స్ సెమెను తెచ్చుకున్నాను. ఇక్కడ ABC semen bank వాళ్ళ కొన్ని బుల్స్ సెమెన్ ఉంది నా దగ్గర. అలాగే సీతారామ సెమెన్ బ్యాంక్ వాళ్ళ సవ్యసాచి అని, లెజెండ్ అని, అంతకుముందు సామ్రాట్ అని కొన్ని బుల్స్ ఉన్నాయి. సో మాక్సిమం the best అనుకున్న ముర్రా బుల్స్ మొత్తం వాటివి సెమెన్ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. సెమెన్ కాదు అనుకున్న పక్షంలో, I mean like ఇది కాదు అనుకున్న పక్షంలో వాటిల్లో the best అనుకున్నది సెమెన్ చేస్తాను. సో ప్రజెంట్ ఇది దీన్ని బ్రీడింగ్ బుల్ కింద వాడుతున్నాను నేను. ఒక 4-5 మంత్స్ నుంచి దీన్ని ఒక 3 యానిమల్స్ కట్టించాము, 2 కన్సీవ్ అయినాయి.
కన్సీవ్ అయిన వాటి రిజల్ట్, కన్సీవ్ అయిన వాటి రిజల్ట్ ఎలా ఉంది?
ఏది
పాడి దిగుబడి?
లేదు, ఇప్పుడేనండి. అంతకుముందు కన్సీవ్ అయినవి అంతకుముందు ఈతలో మన దగ్గరే 24-25 కేజీలు పాలు ఇచ్చి తీసుకొచ్చినాయి కదా. సో మంచివేనండి. మా బూరి గేదెతో పాటు వచ్చింది దున్నపోతండి. దీని ఫాదరు పెడిగ్రీ నాకు తెలియదు. తల్లి చాలా మంచిది, పాలు బాగా ఇచ్చింది. ఇది కూడా మంచి ప్రపోర్షన్స్ చాలా బాగుంది. కొంచెం సిక్ అయ్యి మళ్ళీ రికవరీ స్టేజ్లో ఉంది. ఇదొకటి. ఇది చాలా మంచిది దున్నపోతు అని చెప్పి దీన్ని బ్రీడింగ్కి వాడదాము, రేర్ కలర్ కదా అని చెప్పి దీన్ని హోల్డ్ చేసి తయారు చేసుకుంటున్నాం.
హెడ్ కూడా చాలా బాగుంది.
హెడ్ ప్రపోర్షన్స్ అన్నీ చాలా బాగున్నాయండి, అందుకనే రీటైన్ చేస్తాం. తర్వాత ఇది వచ్చేసేమో మా పెద్ద గేదెకి అభిమన్యు, ABC అభిమన్యుకి పుట్టిన దూడండి ఇది. ఇది వచ్చేసి 2 ఏళ్ళు వయసు దీనికి. సో దీన్ని కూడా జెడ్ బ్లాక్ కలరు, మంచి సిల్కీ స్కిన్ టోను, అందమైన మొహం, మంచి size, heavy bone, body girth width calculations అన్నీ చాలా బాగున్నాయి. సో అందుకని దీన్ని తీసుకున్నాను, దీన్ని హోల్డ్ చేసుకున్నాను బ్రీడింగ్ కింద. ఈ మూడో దున్నపల్లు వచ్చేసి నేను దీన్ని మండపేట నుంచి ప్రొక్యూర్ చేసి తీసుకొచ్చానండి. అది ABC semen bank వాళ్ళ భీష్మ బుల్కి పుట్టింది. దీని మదర్ వచ్చి ABC వాళ్ళదే అర్జున్కి పుట్టింది. దీని మేనమామే ఇప్పుడు అక్కడ ఉంది నా దగ్గర. దీని మదర్ రికార్డ్ వచ్చేసి మన ఏపీలో 28 కేజీల హార్డ్ ఈల్డ్ పాలు ఇచ్చిందని high yielder milk line develop చేద్దామని చెప్పి అబ్బుగారిది ఇది, అబ్బుగారి దగ్గర నుంచి దీన్ని తెచ్చుకున్నాను నేను.
స్కిన్ ఎలా ఉంది?
దీని స్కిన్ టోన్ అది చాలా బాగుంటుందండి. చూడండి, బ్లాక్ కలర్ కానివ్వండి. దీని మదర్ మంచి yielder, grand mother both sides top yielders. Bhishma తల్లి ఏబిసి సెమెన్ బ్యాంక్లో కొంగడవాలి అని చెప్పి highest milking animal in ABC semen bank. తర్వాత ఇదేమో నా దగ్గర పుట్టింది. దీని మదర్ని హర్యానా నుంచి తీసుకొచ్చిన తర్వాత రావులపాలెం ఎక్కడికో పంపితే వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. ఇది అక్కడ ఏదో వేరే లోకల్ దున్నపోతుకు పుట్టింది. నా దగ్గర పుట్టిన పడ్డదూడ. నాకు చిన్నప్పుడు చాలా ఇష్టంగా పెంచేది దీన్ని. దీనికి మధ్యలో కొన్నాళ్ళు ఆరోగ్యం బాగోకపోయినా దీన్ని ఏదో తిప్పలు పడి సెట్ చేసుకొని బతికించుకొని దీన్ని జాగ్రత్తగా పెంచుకుంటున్నాం. దీని మదరు మూడేతలు ఈనింది. మా రెండో ఫామ్లో ఉంది దీని మదరు. 23 ఆడ్ పాలు పిండి ఉంది దీని మదరు నా దగ్గర. తొలేతలో అక్కడ 7.5 7.5 పాలు పిండి తీసుకొచ్చారు లైవ్ మిల్కింగ్లో. రెండో ఈతలో వాళ్ళ ఎవరి దగ్గర ఉంది, మూడో ఈత నా దగ్గర ఉంది. తొలేత, రెండో ఈత ఇది, మూడో ఈత ఈ ఏబిసి సెమెన్ బ్యాంక్ వాళ్ళ సుర్వీర్ అని బుల్ ఉంది. ఆ సుర్వీర్ సెమెన్ చేస్తే దున్నపోత పుట్టింది. ఆ మూడోది, నాలుగోది ఇది మా పాల పోటీలు కొట్టిన గేదెకేమో ఏబిసి సెమెన్ బ్యాంక్ వాళ్ళ భీమ్ బుల్కి పుట్టిందండి పడ్డదోడ. ఇది వచ్చేసేమో పడ్డదోడ అండి. మన అక్కడ గంగా అనే ఒక బఫెలో ఉంది. నేను అక్కడ రాజస్థాన్ బార్డర్ నుంచి తీసుకొచ్చింది, హర్యానా రాజస్థాన్ బార్డర్లో షేరే హిందుస్థాన్ అని ఆ బుల్కి పుట్టింది. ఇది అక్కడ కన్సీవ్ అయ్యి తల్లితో పాటు వచ్చింది. ఈ సూడిది గేదె వచ్చింది, దానికి ఇక్కడ మన దగ్గర పుట్టింది. దీని ఫాదర్ నాకు తెలియదు. ఇదేమో మా హేమమాలినికి పుట్టిన దొన్నపిల్ల. ఇక్కడ అక్కడ హర్యానాలో నేను ప్రొక్యూర్ చేసినప్పుడే హీట్కి వస్తే అది దానికి అక్కడ కోహినూర్ అని సెమన్ చేయించాం. ఆ కోహినూర్ సెమన్కి పుట్టిన దొన్నపిల్ల. దీని తల్లి వచ్చేసి 26 కేజీలు నేను చూసి తెచ్చానండి. దీని ఫాదర్ వచ్చేసి కోహినూరు. కోహినూరు తండ్రి, I mean like దీని నాయనమ్మ అక్కడ 28 కేజీలు పాలు పిండింది. పంజాబ్లో లక్ష్మీ డైరీ ఫామ్లో హైయెస్ట్ ఈల్డర్. పాల పోటీలు చాలా పాల పోటీలు కొట్టింది దీని నాయనమ్మ. ఇది మా ఆ రెండో ఫామ్లో ఉన్న గేదె ఉంది కదా, దానికి సురవీర్కి వచ్చిన దూడ ఇది. ఇకను భద్ర అనే సెమన్ ఉంది ఏబిసి సెమెన్ బ్యాంక్ వాళ్ళది. ఆ సెమన్ చేస్తే దానికి దున్నపోతు పుట్టిందండి. ఇదేమో మా మహేంద్రగఢ్ పెద్ద గేదె కన్ను హర్యానా నుంచి నేను సెమన్ తెచ్చానండి. సూర్య తాలు అని చెప్పి సుల్తాన్పూర్ బ్లడ్ లైను, అక్కడ the best blood line. ఆ సూర్య తాలు సెమన్ తీసుకొచ్చిన రెండో రోజే గేదె హీట్కి వస్తే చేశాను. ఇది పుట్టింది, ఇది పడ్డదోడ. ఇది ఉంటుంది. ఒక నెలన్నర 2 నెలలు వయసు ఉంటుంది. అగ్రో అండ్ డైరీ ఫార్మ్స్ అనే మా ఈ డైరీ ఫామ్ are breeding ఫామ్లో మా దగ్గర ఉండే ఈ గేదె దూడలకి ఏ దూడకైనా కానీ మేము రెండు ఫ్రంట్ రెండు రొమ్ములు పాలు వదిలేస్తామండి. అది మగ దూడ అయినా ఆడదూడైనా కానీ రెండు రొమ్ములు పాలు కంప్లీట్గా దూడకు వదిలేస్తాం. యావరేజ్న 2-2.5 లీటర్ల పాలు దూడకి పూటకి మేము వదులుతాం. రెగ్యులర్ డివార్మింగ్స్ మొత్తం అన్నీ జరుగుతూ ఉంటాయి. రెగ్యులర్గా పాలు వదిలి దూడలకు తాపించుకుంటాం. ఆవు దూడలు అయితే మాత్రం అసలు 99% ఆ పాలు ఈల్డ్ పీక్లో ఉన్నప్పుడు ఎన్ని ఇస్తున్నాయో చెక్ చేయడం కోసం ఒక వారం 10 రోజులు పాలు తీస్తాం. కానీ రెగ్యులర్గా పాలు మేము ఆవు పాలు తీయం. ఎప్పుడన్నా పూజలకి ఏదన్నా అవసరం అయితే తప్పితే. సో యావరేజ్న ఈ ఆవు దూడలు అయితే మాత్రం పాలు దూడలకు మొత్తం అన్నిటికీ పాలు వదిలేస్తాం. సో ఈ విధంగా 10-12 సంవత్సరాల నుంచి ఆవులు గేదెలు వీటితో, గేదెల్లోకి వచ్చి 3-4 ఏళ్ళు అవుతుందండి. ఆవులతో ఆల్మోస్ట్ 10 ఏళ్ళు దాటాము. ఈ ఉద్యమం చేస్తూ ఉన్నాను సార్ నేను.